భావాన్ని, ఈ శ్లోక పారాయణలో కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల సాధకుడు దృఢకాయుడై బలిష్ఠుడిగా అవుతాడు. అంటే శరీర దార్ఢ్యం పెరుగుతుంది, అలాగే వాక్శుద్ధి, వాగ్దాటి పెరుగుతుంది, మంచి వక్త అవుతాడన్నమాట. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని పరిశీలిస్తే, ఓ జగన్మాత, కొందరు వేదవేత్తలు నిన్ను బ్రాహ్మణి గాను, మహాలక్ష్మి గాను, రుద్రాణి గాను, పార్వతి గాను చెప్తుంటారు. కానీ వీరందరికీ అతీతమైన ముగ్గురమ్మల మూలపుటంబవై మహామాయా స్వరూపుడివై ఈ జగత్తును మోహింపచేసే నీవు దివ్యజ్యోతివి కదా. నారాయణి నామంలో విశేషం ఉంది. శివవిష్ణువులు నారాయణ శబ్దం వాచ్యులు. నయతీతి నరప్రోక్త పరమాత్మ సనాతన అని దేవి భాగవతం వంతు పొందుపరిచారు. కావున బ్రహ్మ, పరబ్రహ్మ, పరమాత్మ, పరమశివ, నారాయణ అనే సహస్రాధిక నామములు కలవాడుగా పేర్కొనబడ్డాడు. ఇక కూర్మపురాణంలో అహం నారాయణో గౌరీ జగన్మాత సనాతని విభజ్య సంస్థిత దేవ స్వాత్వ సాత్యానం పరమేశ్వర నమే విదు పరం తత్వం దేవాధ్యాన మహర్షయ ఏకోహం వేద విశ్వాత్మ భవానీ విష్ణురేవచ అని శ్లోకం. దీని భావం ఏంటంటే, పరమాత్మ అయిన నేను నారాయణుని గాను గౌరిగా విధములుగా విభజించాను. నారాయణి సుపక్షే తత్రికూటే భద్రసుందరి నర ఆత్మతతో జాతన్యాషా దీని నారాణి కార్యాణి తాని కార్యాణి అయం కారణాత్మ నా వ్యాప్నోతి అతశ్చ తా వ్యయన మష్యేతి నారాయణ అని శాస్త్రవాక్యం. శరణాగత దీనార్థ పరిత్రాణాన పారాయణే సర్వశాంతి హరే దేవి నారాయణ నమస్తే అని దేవి సప్తశ్లోకిలో ఉంది కదా, దుర్గా సప్తశ్లోకిలో ఉంది. నారాయణ నామం దేవి సప్తశతి అందు ఉంది. కనుక లక్ష్మి, పార్వతి, సరస్వతి ముగ్గురమ్మల మూలము జగన్మాతయే. తంత్రము: ఈ యంత్రమును బంగారు రేఖపై వ్రాసి, రాగి రేఖపై కానీ వ్రాసి 8 రోజులు దీక్షతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. ప్రతిరోజు ఈ శ్లోకను సహస్ర పర్యాయములు జపించి దీక్షానంతరం మెడలు ధరించాలి. నైవేద్యంగా శాల్యాన్నమును తేనె వేసి నివేదన చేసి ప్రసాదం స్వీకరించాలి. ఫలితం: ఈ దేవిని సాధన చేసిన సాధకుడు దృఢకాయుడై బలిష్ఠుడు అవుతాడు. వాక్శుద్ధి, వాగ్దాటి లభిస్తుంది. అనగా మంచి వక్త కూడా అవుతాడన్నమాట. శబ్ద కల్పద్రుమంలో దేవి 3 రూపాల్లో వర్ణించాడు. తార, ఏకజట, నీలా సరస్వతి అనే రూపాలు. నీలాయ వాక్ ప్రదాచేతి తేన నీలా సరస్వతి తారకత్వాత్ సదా తార సుఖ మోక్ష ప్రదాయిని ఉగ్రపత్తారిణి.